అమ్మ ఇక్కడ ఒకటమ్మా, అల్లరికి హుషారుకి చలాకితనానికి చిలిపితనానికి ఆ తేడా తెలుసుకుని చెప్పమ్మా. అల్లరంటే ఇప్పుడు నా ఇమేజ్ ఏమైపోద్ది, అల్లరంటే అల్లరోడు అని, నేనేమో చాలా రాముడు మంచి బాలుడు అనేలాగా నా ఇమేజ్ ఇది. నేను అలాగే చెప్తుండేవాడిని, నా నా ఉద్దేశం అదే. నువ్వేమో అల్లరి నన్నే అంటే చలాకీతనం అమ్మ అల్లరు అనుకునేది.
కాదు సార్.
లేదండి, ఎక్కువ హుషారు కానీ చాలా బాగుండేవాడు అబ్బాయి.
ఇంట్లో పనులన్నీ మీకు సాయంగా ఉండేవారు.
అవునండి, వాడే చేసేవాడు అని.
అంతే.
ఇంట్లో ఎవరు ముట్టుకునేవాడు కాదు.
అవునా?
మా నాగబాబు అస్సలు ముట్టుకునేవాడు కాదు.
అవునా? హ్మ్.
అన్నిటికీ నాకు ఆయన సహాయమే పాపం.
నాన్న
కళ్యాణ్ బాబు వాడంటే బాగా, అంటే వాడు ఏం తినేవాడు కాదు అసలు, ఏ తిన ఆడి ఆడికి ఏ తింటాడని. ఇప్పుడు వాడికి నచ్చకపోతే, ఇప్పుడు నేనైతే నచ్చకపోతే చాలా గోల చేసేవాడిని. అన్నయ్యకేమో చాలా, అన్నయ్య ఏదైనా ఏది పెట్టినా తినేవాడు, అసలు అడ్జస్ట్మెంట్ అంటారండి. నాకేమో నచ్చకపోతే చాలా గొడవ పెట్టేవాడిని. తినే ఇది ఒక అన్నం, ఇది ఒక ఇది ఒక కూరలు ఏ అని వెళ్ళిపోయేవాడిని. అమ్మకు చిట్టి అమ్మతో తిట్టి నాకు వెజిటేరియన్ ఎలర్జీ ఉండేది, అంటే చిరాకు అనమాట. కళ్యాణ్ బాబు ఏంటంటే తనకి ఇష్టమైన ఫుడ్ ఉంటే తింటాడు సైలెంట్గా, బాగలేకపోతే సైలెంట్గా వెళ్ళిపోతాడు. అమ్మకి ఏమంటారు వదిలేమ్మ తన తింటాడు, అది నిశ్శబ్దంగా నిరసన ప్రకటించేవాడు. దాంతో వాడి గురించి చాలా ప్రొటెక్టివ్గా చూసుకునేది అమ్మ. పైగా చిన్నప్పటి నుంచి కొంచెం వాడు వీక్గా ఉండేవాడు, అంత బలమైన ఇది కాదు. దాని తర్వాత కొంచెం అందుకని అమ్మ వాడిని స్పెషల్గా చూసుకునేది, వాడు స్పెషల్ కిడ్ అయ్యాడు.
దానికేమో డ్యాన్స్ నేర్పించడం కానీ అది నేర్చుకోలేదు, నాకు వచ్చేసి ఇప్పుడు డాన్సింగ్ స్టార్గా ఎదిగారంటే అది మా పెద్ద చెల్లి విజయం కారణం.
అవునా? హ్మ్.
అప్పుడు దానికి ఐదేళ్ళు, నాకు తొమ్మిదేళ్ళు ఉంటాయి, ఉంటాయి పది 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 పదకొండేళ్ళు ఉంటాయి నాకు.
హ్మ్. హ్మ్.
బాపట్లనా, సో బాపట్ల చాలా చిన్నది, ఐదేళ్ళు.
హ్మ్.
నాకు ఒక పదకొండు పన్నెండేళ్ళు ఉంటాయి. తను తీసుకుని గోడ మీద పెట్టుకోవడం అలా కూర్చొని చూస్తుండేవాడు. కూర్చుంటే అది నేర్చుకుని నేర్చుకుంటుంది. నేను మానసికంగా నేర్చేసుకునేవాడిని. ఇప్పటికీ ఆ స్టెప్స్ ఏమి చేస్తానండి, ఎస్ అంతేండి.
అవునా?
ఇప్పుడు తను తరబడతాయి తెలియదు. చందన చేర్చిత నీల కలేబర ఒకటి, ఇంకోటి ఏంటమ్మా,
మీరు
నమో నమో.
నమో నమో నటరాజ, ఎన్ని ఉన్నాయో సాంగ్స్ అన్ని నేను నేర్చేస్తున్నాను అనమాట.
హ్మ్.
ఏ పని చేయనండి, చేసేవాడు కదా అని అన్నయ్య చేసేవాడు, అన్ని పనులు అన్నయ్య చేసేవాడు. ఇక మా చిన్న చెల్లి పెద్ద చెల్లి ఎక్కువ చేసేది.
అల్లరిగా ఉండేవారా?
నాగబాబు ఎంతసేపటికి అమ్మని ప్రొటెక్ట్ చేసుకుంటూ అమ్మను ఒక దేవతలా ఉండేవాడు.
అదే అబద్ధం అండి అది. అన్నయ్య నన్ను నన్ను గౌరవంగా మాట్లాడుతున్నాడు కానీ అన్నయ్య అవుట్ ఆఫ్ ప్రొటెక్షన్ మాట్లాడుతున్నాడు కానీ అవుట్ ఆఫ్
లేదు, నిజమే.
యెస్.
మాట్లాడుతున్నాడు కానీ అసలు అసలు ఎప్పుడు ఏ పని చేయ లేదు లేదు నిజం ప్రామిస్ అండి, ఏ పని చేసేవాడు కాదు.
అంటే పని చేయకపోతే
మా ఇద్దరికి మధ్యలో పాపం అన్నయ్య చాలా పని చేసేవాడు. ఎంత పని చేసేవాడు, నేను వచ్చిన తర్వాత మళ్ళీ నాకు ఏదైనా చిన్న పని చెప్తే అది కూడా నువ్వే చేయనివ్వండి. ఆ కోపం వచ్చేది, కోపం వచ్చి ఒకడు కొట్టేవాడు, కొడితే కోపం వచ్చేది తప్ప నేను వెళ్ళేవాడిని కాదు. అమ్మకి ఎప్పుడు అమ్మకి ఎప్పుడు ఏంటంటే ఒక ఏ పని చేయడని అంతే, నిజంగా ఏ పని చేసేవాడు కాదు.
అవునా?
ఎంత కష్టపడ్డా గుడ్లా కష్టపడ్డా చాలా కష్టపడ్డా వాడంటే మాత్రం మహాప్రేమ,
లేదు లేదు లేదు.
ప్రేమ.
నా బాగా నేను చూసుకున్నాను దగ్గరలా ముద్దు పెట్టినావు, ఎంత బాగా అది అంత ఎదిగి అమ్మకి అన్ని చేస్తాను అని బయట ఆర్టిస్ట్ కాబట్టి వ్యక్తీకరించండి, లోపల బాధ బాధ
వ్యక్తిగత పాత పాత పాత
చిన్నది కాబట్టి చివరిది కాబట్టి తనంటే ముద్దండి, నేను పెద్దోడు కాబట్టి నేనంటే అందరికీ ముద్దు అయింది.
ఎక్కువ ఎక్కువ కష్టపడింది కానీ మా నాన్నగారి చేతిలో ఎక్కువ అంటే నాన్న బాగా కోపం ఎక్కువ అనుమానించింది కానీ అన్నయ్య పాపం బాగా బాగా దొరికేసేవాడు పాపం.
సన్మానించబడింది కానీ
ఒకసారి అంటే మరి మాకే అనిపి ఏంటి ఇంత దారుణంగా ఉంది నాన్న నాన్న మీద కోపం వచ్చేది నాకు, నాన్న మీద కోపం వచ్చేది, నాన్న చేసి బాధ అనిపించేది, అమ్మాయి ఏమనేది కాదు.
జాలి
సరే అయినా సరే ఎప్పుడు కూడా మరి అంత అన్ని చేసినా మళ్ళీ తను హైపర్ యాక్టివ్ అన్నయ్య ఫుల్ ఎప్పుడు ఇప్పుడు ఇప్పటికే ఉన్నాడు, ఇప్పుడు ఈ రోజు కూడా అదే అదే అన్నయ్య సేమ్ హైపర్ యాక్టివ్. యూజువల్గా పెద్ద కొడుకు కొంచెం అంటే సూపర్గా ఒక నిదానంగా ఉంటాడు అంటారు, బట్ అన్నయ్య దాని జస్ట్ ఆపోజిట్.
స్టేబుల్
యూజువల్గా ఆఖరి పిల్లలు హైపర్ యాక్టివ్ ఉంటారు, అన్నయ్య పుట్టడమే భయంకరమైన హైపర్ యాక్టివ్.
బాగా యాక్టివ్గా ఉంటారు.
మాకు మా నాన్నగారు కానీ మా అమ్మగారు కానీ అండి మాకు మాకన్నా చాలా బ్రాడ్ మైండ్ ఉన్న వ్యక్తులండి. ఎందుకంటే పిల్లలు ఎక్కడన్నా బయటికి వెళ్తే ఇప్పుడు మేమైతే భయపడిపోతాం.
అది ఇప్పుడు భయం ఉందన్న.
మా విజయ్ కానీ మా చిన్న చెల్లి అన్నయ్య నేను అందరం కూడా ఇవాళ ఉన్న పరిస్థితిలో వాళ్ళు ఎప్పుడు భయపడేవాళ్ళు కాదండి. ఎక్కడికి వెళ్తానే వెళ్ళని ఇచ్చేవాళ్ళు, లేట్ అయినా సరే ఏమనేవాళ్ళు కాదు, లేకపోతే ఏదైనా మోటార్ బైకులు వేసుకున్నాం, లేకపోతే కారులో ఎట్లా పడితే ఎట్లయినా సరే ఏమనేవాళ్ళు కాదు. వాళ్ళు తెలియకుండానే మాకు ఒక ఫ్రీడమ్ ఇచ్చారండి. సో that అదే ఆ ఫ్రీడంలో భాగమే అన్నయ్య కానీ ఇండస్ట్రీకి వెళ్ళాలంటే కూడా ఒక వ్యక్తి ఒక ఒక కొడుకు ఒక గొప్ప కెరీర్ని పర్సూ చేసుకుంటూ వెళ్తున్నాను నాన్నగాని అమ్మగాని ఓపెన్ మైండ్ తోటి అసలు నువ్వు వెళ్ళు నాన్న ఎంతకాలం వెళ్తావచ్చు నువ్వు ప్రయత్నించని చెప్పి అలా వదిలేశారండి. అన్నయ్య కూడా ఏంటంటే మోస్ట్ రెస్పాన్సిబుల్గా వెళ్ళి చాలా మేగర్ అమౌంట్ అన్నయ్యకి కూడా పెద్ద అమ్మకు వందలు వందలు ఇచ్చేది కాదు, కరెక్ట్గా ఆ ఇన్స్టిట్యూట్లో చదువుకునేటప్పుడు ఎంత ఇవ్వాలో కరెక్ట్గా ఇచ్చేది తనకి.
అంటే మదర్ అంటే తల్లి అనే కాదు, మదర్ ఫీలింగ్ ఎవరిచ్చినా సరే అది నానైనా తల్లితో సమానం అనుకుంటాను నేను.
ఫిగర్ ఎవరైనా సరే ఫీలింగ్.
నాగో చెప్పినట్టుగా అట్లాగా అలసిపోయి వచ్చిన నాకు కాళ్ళు నొక్కుతుంటే నాకు భయం వేసేసేది. ఆ తర్వాత పడుకో గదవాయించేవాడు, అది కూడా కోపం అంటే వద్దారా అంటే మళ్ళీ అదే నాకు మళ్ళీ తిడతారు, ఎందుకు కాదు పడుకుని ఎక్కడ నిద్ర వస్తాడు నాన్న అంటే. సో ఆ రకంగా నాన్న తన ప్రేమను చూపిస్తుంటారు. ఆ తర్వాత గోండా టైప్లో కూడాను నేను ట్రైన్ కింద వెళ్తుంటే నాన్న అక్కడే ఉన్నారు, రాజమండ్రి దగ్గర ఆ ప్రాంతంలో. ఆయన చాలా కోపం చేసింది, ఇలాంటి చేస్తుంటావు నువ్వు, ఏదైనా అయితే ఏంటి అది అని చెప్పి. ఏం పర్లేదా ఏమవుతుందా, అన్ని రకాల సేఫ్టీ అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నాం. ఈ రోజు ఉన్నది సేఫ్టీ అప్పుడు లేదు, అయినా సరే రేపు పొద్దున నీ కొడుకుడు ఇలాంటి పరిస్థితులు నీకు తెలిసి వస్తారు అప్పుడు అనేవాడు.
లేదు లేదు అవును.
ఎన్నిసార్లు ఆ మాట అనేవాళ్ళు. నాకు నిజంగానే మగధీర టైంలో గుర్రం ఎక్కుని ఆ రోడ్డు మీద పడిపోయారు అని అన్నప్పుడు నాకు ఆ ఫస్ట్ టైం ఆ ఫీలింగ్ కలిగింది.
అప్పుడు అర్థమైంది.
అలాగే పీటర్ హెయిన్స్ అనేవాడు ఫస్ట్ మగధీరలో జంప్ చేస్తారు, మోటార్ బైక్ జంప్ చేసినప్పుడు ట్రైల్లో పీటర్ హెయిన్స్ అంత హైట్ నుంచి twenty feet twenty five feet height నుంచి పడిపోయి మొత్తాన్ని బోన్స్ ఇరగొట్టుకునేవాడు.
అవునండి.
ఏడెనిమిది నెలల పాటు వన్ ఇయర్ పాటు హాస్పిటల్ వేసేవాడు.
అది వీడైతే ఏమో తలుచుకుని భయం వేసేసేది. అప్పుడు నాన్న గుర్తుకొచ్చేవాడు, ఓహో వాళ్ళ టెన్షన్ ఇంతే లేవు, మనకి మన కొడుకు వస్తే తెలియదు ఈ మాట నాన్న ఎప్పుడు అన్నారని అనిపిస్తుంది. Sweet memories my.
Surekha గారితో మీకున్న అనుబంధం గురించి చెప్తారా?
మాకండి కోడలు కాదండి, నా కూతురండి. అంత బాగుంటాం మేమిద్దరం కూడా.
మా నాన్నగారి క్వాలిటీ నేను ఎగ్జాంపుల్ చెప్పగలను. అమ్మ వాళ్ళ ఇంట్లో పెద్దది, వాళ్ళ నాన్నగారు అంటే మా తాతయ్య గారు ప్రొహిబిషన్ డిపార్ట్మెంట్లో సీఐగానే ఎస్ఐగానే చేశారు. ఏదో మా ఇన్స్పెక్టర్ ఆయన సీఐ చేసి ఆయన కాలం చెందారు.
సిఏ
చాలా ఎర్లీగా నా ఫార్టీ ఎయిట్ ఇయర్స్ చచ్చిపోయారు.
ఫార్టీలో ఫార్టీలో చచ్చిపోయారు.
ఫార్టీ ఫార్టీ దాదాపు ఫార్టీ మిడ్ ఫార్టీ చనిపోతే ఆయనకి అప్పటికి అమ్మ కాకుండా నలుగురు బిడ్డలు, అమ్మ తర్వాత అబ్బాయి, అబ్బాయి తర్వాత ముగ్గురు ఆడపిల్లలు. వాళ్ళు ఎంతంటే రాక రావడి నాగబాబు కంటే కూడా చిన్న అమ్మాయి, అది ఆ వయసు అంత చిన్నవాడు. అమ్మ మా పిన్నమ్మలు మాకంటే చిన్నవాడు. అలాంటి పిన్నమ్మల్ని ఆయన వీళ్ళ నాన్న చనిపోయిన తర్వాత తన ఫ్యామిలీ అన్నట్టుగా నాన్న పెంచారు. నాన్న కూడా అరాకురా శాలరీ మీద బతికే ఏదే తప్ప కూడా కాదు. సో తనకు మిగిలిన దాంట్లో మళ్ళీ ఆ ఫ్యామిలీని చూసుకోవటం, మా అమ్మమ్మని చూసుకోవటం, వాళ్ళ మంచి చెడు చూసుకోవటం. వాళ్ళకు ఇల్లు మాత్రం ఉంది మొగల్తూరులో. ఆ ఇంట్లో వాళ్ళు అద్దెకు వస్తే ఆ కొంచెం డబ్బు నానిచ్చే డబ్బు, అక్కడ పొలం కొనిచ్చారు, ఆ పొలం మీద వచ్చే డబ్బుతోటి అంతా బాగా చూసుకోవాలి తన ఫ్యామిలీ లాగా వాళ్ళు.
అందరికి మ్యారేజ్.
కాబట్టి నాన్న ఫస్ట్ సూత్రధారి, అమ్మ కూడా ఫ్యామిలీ బాండింగ్ టుగెదర్నెస్ అనేది స్ట్రాంగ్గా ఉండటానికి నాన్న ఏర్పాటు చేసినటువంటి బీజం అది అమ్మ అమ్మ కంటిన్యూ చేస్తుంది. మేము ఇవన్నీ చూసి మేము నేర్చుకుని మేము టుగెదర్. అందునే we are very rich in terms of emotional bonding.
ఇప్పటికీ వాళ్ళ
ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఎవరికి ఏది ఇబ్బంది వచ్చినా సరే మొత్తం అందరం గుమిగూడిపోతాం. ఏ లెవెల్గా వెళ్ళిపోయి స మోర్ సపోర్ట్ చేస్తాం. అంటే we don't expect ఇంకా అంతకుమించి ఏముంది, ఎస్ ఒకరినొకరు భరోసా.
అదే
అది మా ఫ్యామిలీ మేము వెరీ స్ట్రాంగ్ అని చెప్పాలి. పెద్దవాడు కాబట్టి అవకాశం నాకు వచ్చింది కాబట్టి అమ్మా ఇది ఎప్పుడు ఎవరు కొన్ని కొన్ని విషయాలు నాగబాబు సపోర్ట్గా ఉంటాడు, నాగబాబు ఉండి వాడు ఉంటే భరోసా. అలాగే ఆడపిల్లలు ఎక్కడో మామూలుగా ఉండాల్సిన వాళ్ళు ఈ రోజున ఈ స్థితిలో ఉన్నాము, ఇంతమందికి లైఫ్ రావటానికి దోహదపడ్డాము, ఇంతమంది కలిసికట్టుగా ఉండటానికి ఇదైంది అన్నప్పుడు అమ్మని చూస్తుంటే నాకు ఏమనిపిస్తుందంటే అబ్బా ఇలాంటి జన్మ మనకు ఎవరికైనా ఉంటుందా, ఇంతమంది మనుషుల చేత కొలవబడేవాడు, ఆరాధింపబడేవాడు, అభిమానించబడేవాడు, ఇంతమంది నా నా వంశమా, నా ప నా సంపద అని అమ్మ ఫీల్ అంత గొప్ప ఫీలింగ్ ఎవరికి ఉంటుంది? మా చెల్లెలు కూడా వస్తుందని అనుకోవట్లేదు, సూర్య కూడా ఉంటుందని నేను అనుకోవట్లేదు. అలాంటి గొప్పగా ఇది. అండ్ ఆ రకంగా she very చాలా గొప్ప జన్మ.
యా, అమ్మకి ఆ, చిన్న మానసికంగా చిన్న ఏదో ఒక డిప్రెషన్ ఏదో వచ్చింది. ఏదో నాన్న గుర్తుకొచ్చు, నాన్న లేరనో, లేకపోతే వాళ్ళ అమ్మగారు కూడా అదే టైం చనిపోయారనో, తన దగ్గర ఉంటారు ఏదో ఉన్నప్పుడు ఆ, మేము అందరం సపోర్ట్గా ఉండి రా మా కొన్నా నా దగ్గర ఉంది అని చెప్పేసి అప్పట్లో అమ్మ వేరేగా ఉంది. ఉన్నప్పుడు ఒకటే మాట అన్నాను, అమ్మ నీలాంటి గర్భం అంటే అంజనమదే గర్భం అని బయట ఎన్నోసార్లు నా ఫ్రెండ్స్ కానివ్వండి, బయట కానివ్వండి, కొన్ని కొన్ని సందర్భాల్లో మీటింగ్లో కానివ్వండి, స్పీచెస్ కానీ అన్నవాళ్ళు ఎంతోమంది అన్నారు. వాళ్ళు ఆ మాట అంటే రీజన్ తెలుసా నీకు? కోటాను కోటాల్లో ఎంతమంది తల్లులకు నీకు వచ్చిన అదృష్టం, నీకు లభించినటువంటి వరం ఎవరికి లభిస్తున్నావు? బిడ్డలు ఎంతో మంది చేత కొనియాడబడుతున్నారు, ఎంతో మందికి సహాయపడుతూ ఆ రకంగా వాళ్ళందరి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు.
హ్మ్. హ్మ్.
అండ్ ఎంతో మందికి నిరంతరం హెల్ప్ చేస్తూ వాళ్ళ ఇది చూసుకుంటున్నారు. అవి ఆ భగవంతుడు మీరు చేస్తున్న పూజల వలన ఆ భగవంతుడు మన నెక్స్ట్ తరాలకు కూడా మనకి ఇలాంటిది వారసత్వంగా ఇస్తూ అదే రకంగా కొనసాగించేలాగా మాకు అదృష్టాన్ని ఇచ్చాడమ్మా. ఇంతమంది ఎవరు నీ నుంచి వచ్చిన వాళ్ళే, నీలో పుట్టిన వాళ్ళే. నీ ఎంత గొప్ప గర్భం, ఎంత గొప్ప జన్మ నీది. అలాంటిది నువ్వు ఇలా అవటం ఏంటి?
హ్మ్.
ఎంతసేపు నీది హై లెవెల్లో ఉండాలి నీ ఫీలింగ్స్గా నువ్వు కానీ, అంతే నువ్వు ఇలాగా కుంగిపోవడం ఏంటమ్మా అని చెప్పినప్పుడు నిజమే కదా, నిజమేరా, నేను అవటం ఏంటి, ఇది నీది కాదు నాది కాదు, నువ్వు నమ్ముకున్న భగవంతుడు నీకు ఇచ్చింది అనుకుంటావు కదా నువ్వు.
అంతే.
ఆ భగవంతుడి కృతజ్ఞత తీర్చుకునేలాగా ప్రతిరోజు ఆయన ధ్యానించు, ఆయన పూజలో ఉండు, నీకు ఆయనే ధైర్యం ఇస్తాడు. అంతేగా నువ్వు నెగిటివ్ సైడ్ ఆలోచించుకోమ్మా. మా అందరికీ పాజిటివ్నెస్ ప్రివేల్ చేసిన దానివి, ఇచ్చిన దానివి, అందించిన దానివి. అలాంటి నువ్వు నువ్వు నెగిటివ్ వైపు వెళ్ళిపోకూడదు అంటే అంతే, మళ్ళీ అటుపక్క ఎప్పుడు వెళ్ళలేదు. ఆంజనేయ స్వామి భక్తి ఆయనలో ప్రవేశపెట్టి చెప్పాలంటే ఆయనకి నేనే
హ్మ్. అవునా? ఆహా! ఆ!
నేను నమ్మిన దేవుని ఇంట్లో నేనే ఇంట్రడ్యూస్ చేశాను మా నాన్నకి ఫస్ట్.
హ్మ్. హ్మ్.
నానంత ప్రగాఢంగా నమ్మి ఆయన దానివల్ల ల- లబ్ధి పొందారు. ఆయన అందులో మమ్మల్ని మించిపోయిన స్టేజ్కి వెళ్ళిపోయారు ఆయనతోటి, ఆంజనేయ స్వామితో ఇంటరాక్ట్ అవుతూ. అట్లా ఆయన నన్ను నమ్ముకున్నది. ఆయన నాన్న అంటారు, అంతా నా- నా గురువు, నా పెద్ద కొడుకు అంటున్నారు, నా పెద్దోడే ఎన్నిసార్లు.
అవును. గురువు.
చాలా.